ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్ సందర్భంగా మేము నామినేషన్ వేయడానికి వచ్చినామన్న. అయితే ఎన్నో 10 సంవత్సరాలు, 15 సంవత్సరాల నుంచి నేను ప్రజాసేవలో ఉన్నా. అదేవిధంగా ఈ ఇప్పుడు వచ్చిన సర్పంచ్ ఎలక్షన్లో నేను సేవ చేయడానికి, గ్రామ ప్రజల యొక్క సేవ చేయడానికి నేను ముందుకున్నా. అదేవిధంగా నా శివంపేట గ్రామ ప్రజలు నాకు ఓటేసి అత్యధిక భారీ భారీ మెజార్టీతో గెలిపిస్తే నేను ఒక శివంపేటను ఒక జిల్లా స్థాయిలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని మీ అందరు ముఖంగా అందరు సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నేను సేవ చేయడానికి ముందున్న ఓటు వేసి నన్ను గెలిపిస్తే ప్రతి గల్లి వాడ వాడన అభివృద్ధి చేసి చూపిస్తానని నేను ప్రజలకు ఒక హామీ ఇస్తున్నా. మీ అందరూ ఆశీర్వదించి, గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించి అత్యధిక భారీ మెజారిటీతో గెలిపిస్తే జిల్లా స్థాయిలో శివంపేటను ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని నేను కోరుకుంటున్నా. ఇదే నా చిన్న విన్నపము. ఒక చిన్న అన్నగా, తమ్ముడిగా, అదేవిధంగా పెద్ద మనసుతో నన్ను ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను.
మతాలకు అతీతంగా అలీమన్నను మేము సర్పంచి క్యాండిడేట్గా బలపరచడం జరిగింది. ప్రతి ఒక్క గ్రామంలోని అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, అమ్మలు అందరూ పెద్ద మనసుతోటి ఆశీర్వదించి ఓటు వేసి భారీ మెదడుతో గెలిపించి ఒక్క అవకాశం ఇచ్చి అన్నను మన గ్రామ అభివృద్ధి కోసము ఎంత వాడుకోవాలో అంత వాడుకోవాలని ఈ గ్రామాన్ని జిల్లా స్థాయిలకు తీసుకుపోతా అని మనకు మాట ఇచ్చినందుకు మేము అందరము బలపరిచి అన్నను గెలిపించాలని గ్రామ ప్రజలకు విజ్ఞప్తి.
ఒక అవకాశం జిల్లా స్థాయిలో
అలీమన్న నాయకత్వం.
ఎలక్షన్లో భాగంగా శివంపేట్ సర్పంచ్ అభ్యర్థిగా అలీం గారి యొక్క సతీమణి ఫరీన్ ముస్కాన్ గారిని నామినేషన్ వేయడానికి ఇక్కడ విచ్చేసినాము. కాబట్టి వారి తరపున మేమందరం గ్రామంలో అభివృద్ధి ఇంకా అభివృద్ధి చేయడానికి మేము యూత్, యువకులము, అందరు గ్రామ ప్రజలు అందరం కలిసి ఈ యొక్క క్యాండిడేట్ను బలపరుస్తున్నాము. ఏ గ్రామంలో ఎలాంటి సమస్యలున్నా కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉండి ఈ యొక్క సర్పంచ్ ఎన్నికల్లో దిగడం జరిగింది. కాబట్టి గ్రామ అభివృద్ధి మా లక్ష్యం. కాబట్టి గ్రామ అభివృద్ధిలో భాగంగానే మేము ఈ యొక్క ఎన్నికల్లో పాల్గొంటున్నాము. కాబట్టి
అవకాశం వస్తే జిల్లా స్థాయిలో.
నిస్వార్థ ఎలాంటి అన్యాయాలకు పాల్పడకుండా మేము సాఫీగా సజావుగా జరిగించడానికి మేము ఎల్లవేళలా గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండడానికి ఈ నామినేషన్ వేయడం జరిగింది. గ్రామ అభివృద్ధి మా యొక్క ప్రథమ లక్ష్యం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈ స్థానిక ఎన్నికల్లో మేము అందరినీ ఈ యొక్క అవకాశం అడగడానికి ఇచ్చేసినాం. కాబట్టి ఈ యొక్క అభ్యర్థి, మా అభ్యర్థి తరపున మేమందరికీ వినియోగించేది ఏంటంటే, ఒక్కసారి మా యూత్కు ఒక అవకాశం ఇవ్వండి. అవకాశం ఇచ్చి చూస్తే అభివృద్ధి అంటే ఏంటిదో నిరూపిస్తామని మేము గ్రామ ప్రజలందరికీ మా తరపున, మా క్యాండిడేట్ల తరపున మేము తెలియజేస్తున్నాము గ్రామ ప్రజలందరికీ.